నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో మన జన్మ జాతకంలో గురువు, బృహస్పతి, రాహువు ఇద్దరు కలిసి మన రాసుల్లో స్థితి పొంది ఉంటాం జరుగుతుందనుకోండి. ఈ కాంబినేషన్లో దీనిని రాహు కానీ కేతువు కానీ గురువుతో కలిసి ఉన్నప్పుడు దీనిని గురుచండాల యోగంగా చెప్పటం, ఈ గురుచండాల యోగం అనేది ఏర్పడుతుంది అనేది చెప్పటం శాస్త్రంలో ఉంది. కాబట్టి ఇది సాధారణంగా ప్రతికూల అశుభ ప్రభావాలని చూపిస్తుంది ఎక్కువగా అనేది చెప్పటం జరిగింది శాస్త్రంలో. అయితే జాతకంలో ఇతర గ్రహాల స్థానాలను బట్టి దీని ఫలితాలలో కొంత మార్పులు ఉంటాయి అనేది కూడా సూచించడం జరుగుతుంది. అయితే జన్మ లగ్నాన్ని నుంచి జన్మ జాతకుని విశ్లేషణ, జాతకాన్ని కూడా విశ్లేషణ చేయాల్సి ఉంటుంది పూర్తి స్థాయి పరిహారాలు ఫలితాలకి అనేది సూచించడం జరుగుతుంది. అయితే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా ఇందులో చెప్పడం జరుగుతుంది. సాధారణ ఫలితాలు ఇక జన్మ జాతకం నుంచి వారికి ఆ గురువు రాహువు ఏ స్థానంలో స్థితి పొంది ఉన్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది, వారి లగ్నాన్ని బట్టి. ఇక ఈ వివిధ రాసుల్లో అంటే మేషం నుంచి మీనం వరకు కూడా పన్నెండు భావాల్లో కూడా ఈ గురుచండాల యోగం ఏర్పడితే ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేది క్లుప్తంగా చెప్పుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. కామెంట్ కూడా చేయండి దయచేసి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. మేము ఇంకా అత్యుత్తమ ఫలితాలు అందించడానికి మీ ప్రోద్బలం కావాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ ద్వాదశ రాశుల్లో గురువు రాహువు కానీ కేతు కానీ ఈ వీరు కలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఒకటవ ఇంట్లో ఉన్నప్పుడు అంటే లగ్నం, ఒకటవ ఇల్లు అంటే లగ్నం, మన వ్యక్తిత్వం గురించి. అయితే ఈ ఈ వీరిద్దరి కలయిక రాహు గురువు కలిసి ఒకటో స్థానంలో లగ్నంలో కలిసి గనక ఉండటం జరిగితే వ్యక్తి యొక్క నైతికత మీద సందేహంగా ఉంటుంది అనేది సందేహంగా ఉంటుంది. ఇక వీరు కొద్దిపాటి స్వార్థపరులుగా, అత్యాశాపరులుగా ఉండే అవకాశం కూడా కల్పిస్తుంది ఈ యోగం వారికి. అశుభ ఫలితాన్నే ఇస్తుంది కాబట్టి ఆరోగ్యంపై కూడా ఎక్కువగా ప్రభావం చూపించవచ్చు అనేది సూచిస్తుంది లగ్నంలో గురువు రాహు ఉన్నప్పుడు. అయితే వీరు ఈ ఈ విధమైన ప్రతికూలతను తగ్గించుకోవటానికి పరిహారంగా తల్లిదండ్రులు, గురువులు మరియు పెద్దలను గౌరవించండి, విష్ణు పూజలు చేయండి అనేది సూచించడం జరుగుతుంది. ఇక రెండవ ఇల్లు ద్వితీయ భావం. ఇక ద్వితీయ భావంలో ఈ యోగం, ఈ గురుచండాల యోగం ఏర్పడితే వీరిద్దరు స్థితి పొంది ఉంటే గనక ఆర్థిక సమస్యలు ఎక్కువగా వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువగా విభేదాలు, కలహాలు, ఆస్తి నష్టాలు ఇవన్నీ కూడా సంభవిస్తాయి అనేది చెప్పవచ్చు. మాట తీరుపై ప్రభావం ఉంటుంది. రెండు వాకు స్థానం, రెండో స్థానం నుంచి వీరిద్దరూ అష్టమ స్థానాన్ని చూస్తారు కాబట్టి ఆస్తిపాస్తులు కూడా నష్టాలు సంభవించే అవకాశాలు కూడా ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన అననుకూలతలకి ఈ రెండవ ఇంటిలో ఈ యోగం ఉన్నవారు ప్రతి గురువారం అరటి చెట్టును పూజించండి, పసుపు రంగు వస్తువులను దానం ఇవ్వండి, వీటికి పరిహారంగా చెప్పటం జరుగుతుంది. ఇక తృతీయ స్థానంలో లగ్నం నుంచి మూడవ ఇంటిలో ఈ గురు రాహువులు స్థితి పొంది ఉన్నప్పుడు ఈ యోగానికి వ్యక్తి ధైర్యంగా మరియు నాయకుడిగా ఉంటాడు అనేది కూడా సూచిస్తుంది. కొన్నిసార్లు మోసాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. రాహువుతో యుతి కాబట్టి తోబుట్టువులతో సమస్యలు కూడా అధికమవుతాయి అనేది కూడా సూచిస్తుంది. కాబట్టి వీరు ఈ మూడవ ఇంట్లో ఈ యుతి ఉన్నవారు ఆంజనేయ స్వామిని పూజించండి, హనుమాన్ చాలీసా పఠించండి, ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అయితే నాలుగవ ఇంట్లో లగ్నం నుంచి నాలుగవ ఇంట్లో ఈ గురువు రాహువు ఈ చండాల యోగం ఏర్పడినప్పుడు ఇల్లు, ఆస్తి మరియు కుటుంబ శ్రేయస్సులో సమస్యలు అనేది తలెత్తుతాయి. తల్లి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది అనేది సూచిస్తుంది. తల్లితో అభిప్రాయ భేదాలు కూడా సూచిస్తుంది. తల్లి నుంచి దూరంగా ఉండటం కూడా జరుగుతుంది ఆ జాతకుడు అనేది సూచిస్తుంది. ఇక ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం కూడా శివార్చన చేయండి, పశువులకు ఆహారం పెట్టండి అనేది సూచించడం జరుగుతుంది. ఈ ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేదానికి పరిహారంగా. ఇక లగ్నం నుంచి ఐదవ స్థానంలో గురు రాహువులు ఉన్నప్పుడు వీరికి విద్య, తెలివితేటలు, పిల్లలకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఎదురవుతాయి ఆ జాతకుడికి అనేది చెప్పచ్చు. ఇక వినాయకుడికి క్రమం తప్పకుండా పూజించండి, సరస్వతీదేవి స్తోత్రం పఠించండి అనేది ఈ ప్రతికూలతలు తగ్గటానికి పరిహారంగా. ఇక ఆరవ ఇంట్లో లగ్నం నుంచి ఆరో ఇంట్లో గురు రాహువులు ఈ చండాల యోగానికి శత్రువులు, అప్పులు మరియు వ్యాధులు, సమస్యలు, వ్యక్తిగత తన సొంత మతాన్ని కూడా విమర్శించే అవకాశాలు ఇవన్నిటి కూడా ప్రోత్సహిస్తారు. ఈ గురుచండాల యోగం వలన ఆరో ఇంట్లో జరిగితే ఆ జాతకుడు వీటన్నిటికీ కూడా బాధితుడవుతాడు. కాబట్టి వీరు ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని పూజించండి, దుర్గాదేవిని ఆరాధించండి ప్రతికూలతలు తగ్గటానికి అనేది చెప్పటం.
ఇక లగ్నం నుంచి ఏడవ ఇంట్లో ఏడవ ఇంట్లో గురు రాహువులు ఈ గురు చండాల యోగానికి ఏర్పడితే వైవాహిక జీవితంలో కష్టాలు అనేది మొదలవుతాయి. భాగస్వాములతో విభేదాలు, అక్రమ వ్యాపారాలకి ఆకర్షితులయ్యే అవకాశాలు, వీటన్నిటికీ కూడా ప్రోద్బలంగా ప్రోత్సహిస్తారు. ఈ గురు చండాల యోగం ప్రోత్సహిస్తుంది అనేది జాతకుణ్ణి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మహాలక్ష్మి నిత్య పూజ చేయండి, లక్ష్మీనారాయణుని పూజించండి అనేది చెప్పటం జరుగుతుంది ఈరోజు ఈ ఈ యోగం ఉన్నవారు అనేది ముఖ్యంగా. ఇవి అన్నీ కూడా దశలు, అంతర్దశలు మరి వీటిల్లో కూడా ఆ పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం ఆ యోగాలు ఎక్కువగా ప్రభావితం అవుతాయి. అన్ని వేళలా కాదు ఇది. ఆ దశలు కూడా రావాలి, అంతర్దశలు జరగాలి, గోచారంలో ఆ సంచారం జరగాలి ఆ రాశుల మీద, ఆ గ్రహాల మీద అనేది కూడా సూచించడం జరుగుతుంది. కాబట్టి జన్మజాతక ఆధారంగా ఇంకా నిశితంగా ఫలితాలు ఉంటాయి. ఇవి సాధారణ ఫలితాలు. ఇక ఎనిమిదవ ఇల్లు ఎనిమిదవ ఇల్లు దుస్థానం. ఈ అసలే ప్రమాదాలు, గాయాలు, శస్త్రచికిత్స లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదాలు, ఇవన్నీ కూడా ఈ ఎనిమిదో స్థానంలో ఈ గురుచండాల యోగం, గురు రాహువులు స్థితి పొంది ఉన్నప్పుడు కలిగించే ప్రమాదాలు. కాబట్టి వారసత్వ ఆస్తిలో కూడా సమస్యలను తీసుకువస్తాయి ఈ యోగాలు. ఈ ఈ రకమైన విషయాల మీద ప్రతికూలతలకి మహామృత్యుంజయ మంత్రం జపించండి, ఈశ్వర నిత్య పూజ చేయండి. ఈ ఎనిమిదవ స్థానంలో ఈ స్థితి ఉన్నవారు ముఖ్యంగా ఈ మృత్యుంజయ మంత్రాన్ని ప్రతిదినం పఠించండి. ఇక తొమ్మిదవ ఇంట్లో ఈ గురు చండాల యోగం జరుగుతుంటే తండ్రితో చెడు సంబంధాలు, అదృష్టం మరియు మత విశ్వాసాలతో సమస్యలు, విజయం ఆలస్యాలవటాలు, ఇవన్నిటికీ కూడా అదృష్టం తక్కువగా ఉండటాలు, వీటన్నిటినీ కూడా ప్రభావం చూపిస్తుంది వీటన్నిటి మీద కూడా. కాబట్టి ఈ ప్రతికూలతలు తగ్గటానికి గురువులు మరియు బ్రాహ్మణులకు పసుపు రంగు వస్తువులను దానం ఇవ్వండి, మంచి అనుకూలతలకి. ఇక పదవ స్థానం, లగ్నం నుంచి పదవ స్థానంలో గురు రాహువులు స్థితి పొంది ఉంటే ఆ గురుచండాల యోగానికి ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే, వృత్తి వ్యాపారంలో విజయ విజయాలు ఉన్నప్పటికీ కూడా నైతిక విలువలు తక్కువగా ఉంటాయి వీరికి. అంటే అక్రమ సంపాదన మీద ఆశగా పడటం, అవినీతికి పాల్పడే అవకాశాలు, వీటన్నిటికీ కూడా ఈ గురుచండాల యోగం ప్రభావాలు ఇస్తుంది ఆ జాతకుడికి. కాబట్టి ఇలాంటి విషయాలు ప్రతికూలతలు తగ్గటానికి లక్ష్మీనారాయణ్ణి పూజించండి, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపండి అనేది సూచిస్తుంది.
ఇక పదకొండవ ఇల్లు, ఇక ఇది సాధారణంగా పదకొండవ ఇల్లు అందరికీ కూడా శుభప్రదంగానే ఉంటుంది అనేది చెప్పబడుతుంది. వివిధ మార్గాల ద్వారా ధన సంపాదన, వారసత్వ సంపద వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది ఈ లాభస్థానంలో. గురువు పదకొండుకు అనుకూలం, రాహు పదకొండుకు అనుకూలం. కాబట్టి ఈ పదకొండవ ఇంట్లో గురు సం చండాల యోగం జరుగుతుంటే అది గురు చండాల యోగం కాకుండా శుభప్రదంగా ఉంటుంది వారికి అనేది చెప్పటం జరుగుతుంది. అయితే ఆ పదకొండవ రాశ్యాధిపతి ఎక్కడ స్థితి పొంది ఉన్నాడు? పాపార్గళం చెందాడా? శుభత్వం చెందాడా? ఎవరితో యుతిలో ఉన్నాడు? మిత్రుడా శత్రువా? ఇవి అన్నింటినీ కూడా పరిశీలించాల్సి ఉంటుంది జన్మజాతకంలో. దాని ఫలితంగా కొద్దిపాటి మార్పులు అనేవి జరుగుతాయి. ఇక పేద విద్యార్థులకి వీరు ఈ యోగం పదకొండవ ఇంట్లో గురుచండాల యోగం ఉంటే సహాయం చేయండి పేద విద్యార్థులకి. దుర్వ్యసనాలకైతే మాత్రం దూరంగా ఉండాలి వీరు. ఈ దుర్వ్యసనాలు ఉన్న వారికి ఈ గురుచండాల యోగం అనుకూలించదు. అయితే ఇక పన్నెండవ ఇంట్లో ఈ చన్ ఈ గురు చండాల యోగం అంటే గురు రాహువులు స్థితి పొంది ఉండి ఆ యోగానికి ఈ పన్నెండవ స్థానంలో జరుగుతున్న జాతకుడికి సొంత మతాన్నే విమర్శిస్తూ ఉంటాడు. తను తను తన సొంత తను ఏ మతంలో పుట్టాడో ఆ మతాన్నే విమర్శించటం జరుగుతుంది. నమ్మకాలు ఉండవు. కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచనలకి వీరి ఆలోచనలు వ్యతిరేకంగా ఉంటాయి. ఖర్చులు పెరుగుతూ పెంచుకుంటూ ఉంటారు. ఎక్కువగా దుబారా ఖర్చులు చేస్తూ ఉంటారు. వాటన్నిటినీ కూడా ఈ ప్రభావితాలు పన్నెండవ రాశిలో గురుచండాల యోగానికి జాతకుడికి కల్పిస్తాయి. కాబట్టి ఈ యోగం కల్పిస్తుంది. ఈ ప్రతికూలతలు తగ్గటానికి ప్రతి ఆదివారం కూడా సూర్యనారాయణ స్వామిని పూజించండి. ఈ ప్రతికూలతలు తగ్గి అనుకూలతలు రావటానికి ఈ చండాల యోగ ప్రభావాల నుంచి కొంచెం అనుకూలతలు రావటానికి ఈ పరిహారాల అందరూ కూడా చెప్పబడిన పరిహారాలు పాటించండి. మంచి అనుకూలతలు పొందటానికి అనేది చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.